గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇలా చూస్తూ ఉంటే మనకి భూమిలో పెట్టిన మొక్కల్లాగా అనిపిస్తున్నాయి కదా, కానీ ఇవన్నీ కూడా మనము కుండీలలో పెంచుకున్నటువంటి మొక్కలు. చూడండి ఎంత ఏపుగా పెరిగాయో. చిన్న చిన్న కుండీలైనా కానీ వాటికి ఇచ్చేటువంటి మనం లిక్విడ్ పోషకాల వల్ల ఇంత మంచిగా మన యొక్క మిద్దె తోటనైతే అందంగా కనిపిస్తుంది. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నేను నా మిద్దె తోటను ఎలా నేను మెయింటైన్ చేస్తాను, ఎలా ఇంత మంచిగా ఉంటున్నాయి పచ్చగా, వాటికి పువ్వులు పూస్తూ కాయలు కాస్తూ, అది కొన్ని దొండ పువ్వులు ఎంత మంచిగా వచ్చింది. ఇలా మంచిగా మనము మొన్న చేసుకున్నాక డ్రాగన్ హార్వెస్టింగ్, ఇలా మంచి మంచి హార్వెస్టింగ్లు ఎలా చేసుకుంటాము, వాటికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటాను, ఎలాంటి ఎరువులు వేస్తాను చూడండి. ఇంకా మనకు చాలానే ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్స్. ఇలా రావాలి అంటే మనం ఏం చేయాలి ఏంటి అనేటువంటిది ఈరోజు వీడియోలో చూపిద్దామనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు దోస్తులు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మన మొక్కలు చిన్న చిన్న మొక్కుండీలలో అయినా కానీ ఇదిగోండి ఈ విధంగా మంచిగా ఏపుగా పెరిగి కాయలు మంచిగా గుత్తులు గుత్తులుగా రావాలి అంటే మనమైతే మొక్కల కోసమైతే శ్రమ పడాలి. శ్రమ పడితేనే కదా ఫలితం ఉండేది. అందుకోసమని నేను ఈరోజు మొక్కలకి ఏమి ఇస్తున్నాను ఏంటి అనేది చూపించేస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఈరోజు నేను మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. అదేంటంటే మనము ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనమాట. ఇదిగోండి దీన్ని ఆల్రెడీ నేను తయారు చేసింది ఉంది. దీన్ని నేను వేరే కంటైనర్లోకి మార్చుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా గోడలకి, బకెట్కి, దాంట్లో వాటర్ వేసుకున్నాను. దాన్ని ఇదిగోండి టెన్ లీటర్స్ బకెట్, దానికి హాఫ్ లీటర్ వేస్తుంది. ఇది కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకెక్కువ అవసరం లేదు, సరిపోతుంది. దీన్ని ఇలా మనం కిందికి పైకి అనేసుకుని ఇదిగోండి బాటిల్స్ ఇక్కడ పెట్టుకున్నాను కదా, బాటిల్స్ అలా పోసేసుకొని స్ప్రే చేసుకుందాము. స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్లో పోసుకోవచ్చు, దేంట్లో పోసుకున్నా కానీ మనకైతే స్ట్రైనర్కి అయితే కంపల్సరీ ఉండాలి. స్ట్రైనర్ ఉంటేనే మనకి అది ఆ యొక్క హోల్స్ మధ్యలో పడకుండా ఉంటుంది. మనం దీన్ని ఫిల్టర్ చేసుకున్నాక ఎలా స్ప్రే చేసుకోవాలంటే చూద్దాం. ఇదిగోండి బాటిల్స్లో అయితే నింపేసుకున్నాను, మూడు నాలుగు ఐదు లీటర్లు అయితే నింపుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మొక్కలకి స్ప్రే చేసుకుందాము. ముందైతే ఫస్ట్ మనము ఈ యొక్క సపోటా మొక్క నుండి స్టార్ట్ చేద్దాము. ఈ సపోటా మొక్కనైతే మంచిగా పూత వస్తుంది. అయితే పూత రాలిపోకుండా మంచిగా పెరిగి ఆ యొక్క కాయలు పెద్దగా కావాలి, ఎలాంటి పెస్ట్ రాకుండా ఉండాలి అంటే మనమైతే ఇలా వారంలో ఒక రెండు సార్లు మూడు సార్లు అయినా మొక్కలకి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తుండాలి, ఇది అనే కాదు. తర్వాత మొన్న మనం వంగ మొక్కలు పెట్టేసుకున్నాం కదా, దాన్ని కూడా మంచిగా స్ప్రే చేసుకుందాము. ఒక్క రెండు వంగ మొక్కలు ఉన్నా చాలు మంచిగా వస్తాయి. ఇదిగోండి ఈ బుజ్జి కుండీలో ఉంది కదా కుండలో, దీని కూడా మంచి కాయలు వస్తున్నాయి తెలుసా. ఈసారి నిలుస్తాయి ఏమో చూద్దాము. ఇదిగోండి దీనికి ఇదిగోండి ఈ పువ్వులు అయితే నాకైతే చాలా ఇష్టం. చూడండి ఎంత మంచిగా ఉంటాయి అసలు.
చిన్న చిన్నగానే ఉంటాయి కానీ చాలా అందంగా కనిపిస్తాయి. వీటికి కూడా మనం ఇలా స్ప్రే చేస్తూ ఉంటే చెట్టు నిండా వస్తాయి అనమాట పువ్వులు. ఇంకా మొన్న మనం పెట్టుకున్నటువంటి బెండ చెట్లు ఇంకా లోపలికి పోవట్లేదు, లోపలికి వెళ్ళాక చూపిస్తాను. ఇక్కడైతే బయట ఉన్నటువంటి మొక్కలకు ఫస్ట్ స్ప్రే చేసుకుందాము. ఇలా బాటిల్లో పోసుకున్నప్పుడు ఒకవేళ రాలేవనుకోండి వాటర్, ఇలా షేక్ చేస్తే అది వస్తుంది. ఇదిగోండి ఫస్ట్ టమాటాలు మన తోటలోనైతే. ఇదిగోండి ఇంత చిన్న కుండీలో, కుండీ అనకంటే ఆయిల్ can, సగం ఆయిల్ క్యాన్లో ఉన్నటువంటి ఈ యొక్క నూరు వరహాల మొక్క చూడండి, పువ్వులు ఎంత మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి పువ్వులు వచ్చి అయిపోయి ఇంకొకటి మొగ్గలు రెండు ఉన్నాయి. ఇలా మంచిగా రావాలంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇదిగోండి దానిమ్మ చెట్టుకి కాయలు అయితే మస్తు వస్తున్నాయి కానీ రాలిపోతున్నాయి. అలా రాలిపోకుండా ఉండాలంటే కూడా మనం ఇలా వాటికి పోషకాలు ఇస్తే అవి కాయ వచ్చిన కాయ అయితే రాలిపోకుండా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇదిగోండి మన మందార చెట్టు కూడా మందార పూలు మంచిగా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి చూడండి. ఇక్కడ మనకు మూడు నాలుగు ఐదు కనిపిస్తున్నాయి చూడండి ఒకటే ప్లేస్లో. ఇలా మంచి గుత్తులు గుత్తులుగా రావాలి ఈ పువ్వులు. మందార చెట్టుకు ముఖ్యంగా పెస్ట్ వస్తూ ఉంటుంది. అలా పెస్ట్ రాకుండా ఉండాలైతే మొక్కల్ని మనం మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ మందార మొక్కనైతే ఇదిగోండి ఎంత బాగా వస్తుందో చూడండి. ఇలా చెట్టు నిండా మంచిగా ఆకు అంతా తడిసేలాగా ఒక రెండు సార్లైనా స్ప్రే చేసుకోవాలి. ఒక రౌండ్ వేసిన తర్వాత మొత్తం మళ్ళీ ఇంకొక రౌండ్ వేసుకుంటూ వస్తే మొక్కలు అయితే మంచిగా హెల్తీగా ఉంటాయి చూడండి. వచ్చే పువ్వు కూడా మంచిగా వస్తుంది. మనం లిక్విడ్ పోషకాలు ఇవ్వకపోతే అంత మంచిగా రావు. తర్వాత సపోటా మొక్క ఈ వర్షాకాలానికి మంచిగా వస్తుంది. ఎండ ఎండ బాగుంటే మొక్క కొంచెం డల్ అయిపోతుందని ఎప్పుడు చెప్తా ఉంటాను కదా. ఇప్పుడు ఒక వర్షం పడింది కదా, మొక్క మంచి చిగురు వస్తుంది. పాత ఆకులు అయితే తెంపేసి ఇదిగోండి ఇలా ఒక బాటిల్ అయితే వేసి పెట్టాను, అదే డికంపోజ్ అయిపోతూ ఉంటుంది. ఈ మొక్క ఏంటో మొత్తం బెరడంతా పాడైపోతూ ఉంది. దీన్ని కాస్త మనము ఎయిర్ లైనింగ్ అయినా చేద్దామా అనుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాలు అనుకున్న ఎయిర్ లైనింగ్ చేయాలి చేయాలని, ఈ సంవత్సరమైన ఒక రెండు ప్లేసెస్లో ఎయిర్ లైనింగ్ చేద్దాము. అప్పుడు ఈ మొక్క నుండి మనము ఇంకో రెండు కొత్త మొక్కలు అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి మునగ చెట్టు ఉంది కదా, మునగ చెట్టుకైతే పురుగు బాగా వచ్చిండే, అందుకే నేను ఆకంతా తెంపేశాను, పురుగు వచ్చిన ఆకంతా. ఇప్పుడు ఇలా ఆకంతా తెంపేసిన తర్వాత మనం మంచిగా స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటే మనకు ఆ పురుగు అనేటువంటిది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మంచి పూత వచ్చే స్టేజ్ కదా, మంచిగా పూత అయితే వస్తుంది అనమాట. ఇలా అంతా స్ప్రే చేసుకుందాము. ఇదిగోండి మన మిరప చేను కూడా మంచిగా పూత మీద ఉంది కదా. ఈ స్టేజ్లో మంచిగా మిరప చెట్లకి ఇది కట్ స్ప్రే చేసామనుకోండి మస్తు ఉంటుంది.
కాయలు కూడా మంచి గుత్తులు గుత్తులుగా వస్తాయి. మొక్కకు మెయిన్ మిరప చెట్లకి పురుగు బాగా వస్తూ ఉంటాయి కాబట్టి వాటికి పురుగుల మందులు బాగా వేస్తూ ఉంటారు. మన తోటలో మన పురుగుల మందులు వేయకుండా ఈ విధంగా మొక్కలకు రెగ్యులర్గా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ నెలలో ఒక రెండు సార్లు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే మంచిగా ఉంటాయి, ఏపుగా వస్తాయి. కాయలు చూడండి ఇంత మంచి గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి, పూత కూడా ఇంకా మంచిగా ఉంది. ఇదిగోండి వంగ మొక్కలు కూడా కొంచెం డల్ అయినాయి కదా, వాటికి కూడా ఇలా మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, పాత మొక్కలైనా కానీ మంచి కొత్త వాటిలాగా చిగురు వచ్చేసి కాయలు కొత్త వాటికి దాటిగా కాయలు అయితే కాస్తాయన్నమాట. చూడండి ఇవన్నీ పాత మొక్కలే, కొత్తగా పెట్టినవి ఒక మూడు మొక్కలేమో ఉన్నట్టున్నాయి. వాటితో పాటు వీటికి కూడా స్ప్రే చేసామనుకోండి ఇంత మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇది పూత కూడా స్టార్ట్ అయింది, కొత్త మొక్క పెట్టేసి మనకి పదిహేను రోజులు అవుతుంది, నెల రోజులు అయితే ఇంకా కాలేదు, నెల లోపలే మనకి మంచి కాపు అయితే వస్తుంది. ఇదిగోండి టమాటాలు కూడా మంచిగా వస్తుంది. ఇదిగోండి బెండకాయలు నిన్న తెంపుకుపోయాను కదా, ఇంకా మంచిగా రావాలి అంటే ఇలా మనం స్ప్రే చేస్తూ ఉండాలి. ఇదిగోండి ఈ వంకాయ మొక్క కూడా స్ప్రే చేద్దాం. తర్వాత మనకి పూల మొక్కలకి ఇగోండి ఈ గులాబీ మొక్క అయితే డల్ అయిపోయింది. యాక్చువల్గా ఈ మొక్కల మధ్యలో ఇక్కడ ఉండేది, దానికి అసలు గాలి గిట్ల తగలట్లేదు. ముఖ్యంగా గులాబీ మొక్కకైతే ఎండ ఉండాలి, ఎండ లేకపోతే గులాబీ మొక్కకైతే అస్సలు పువ్వులు రావు, మొక్కనైతే డల్ అయిపోతుంది. అది నేను అబ్జర్వ్ చేసేసి మొక్కనైతే తీసేసి మళ్ళీ ఎండలకు మార్చాను. మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు అబ్జర్వ్ చేయాలన్నమాట, ఏ మొక్కకి ఎండ తగులుతుంది, ఏ మొక్కకి ఎండ తగలట్లేదు, అవన్నీ చూసుకుంటూ ఉంటే మొక్క అయితే మంచి డల్ కాకుండా మంచిగా ఉంటుంది. కానీ ఈ గులాబీ మొక్కకి ఎండ తగులుతుంది, అది అటు సైడ్కి వెళ్ళి వస్తుంది కాబట్టి అందుకే దాని పువ్వులు మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి మన సూర్య మిరపకాయలు ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి. ఇలా రావాలంటే మనమైతే లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉంటేనే మంచిగా వస్తాయి. ఈ వంకాయ చెట్టు కూడా మంచిగా వస్తున్నాయి కాయలు. ఇంక ఇది అయిపోయింది, దీని పని తీసేద్దామా అనుకున్న దాన్ని సరే ఉంచుదాంలే, పూత వచ్చేంతవరకు మరి నారేసుకుని నాటుకొని అది వచ్చేంతవరకు ఉంచి ట్రై చేద్దామని ఉంచాను. ఉంచిన దానికైతే ఫలితం ఉంది. ఇదిగోండి శంకు పుష్పాలు మంచిగా ఉన్నాయి, తీసుకెళ్దాం కిందికి శంకు పుష్పాలు. అలా శంకు పుష్పాలు కూడా మంచిగా గుత్తులు గుత్తులుగా రావాలి, పువ్వులు ఎక్కువ రావాలంటే కూడా ఇలానే మంచి లిక్విడ్ పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి. ఇవన్నీ మనం మొన్న నాటుకున్నటువంటి నల్లేరు ఇంకా ఇప్పటి వరకు అయితే ఏం రిజల్ట్ లేదు, చూడాలి ఎంతవరకు వస్తుందో. కనకాంబరాల మొక్కలు కూడా మంచిగా స్ప్రే చేద్దాం. ఇదిగోండి పుదీనా మనకు ఒక వనంలా కనిపిస్తుంది కదా. ఇంత మంచి గుబురుగా రావాలంటే చిన్న టిప్ ఏమీ లేదు. మనము పుదీనా మార్కెట్ నుండి తెచ్చుకున్నప్పుడు ఇలా ఆకులు ఆకులు తెంపుకుంటాం కదా, తెంపుకున్నాక ఈ కాడ ఉంటుంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఇక్కడ వరకు కట్ చేస్తాను, అది వాడుకు ఇది ఉంది కదా కాడ, ఇంత కాడ ఉన్నా చాలు, మట్టిలో ఇలా కుచ్చేస్తే సరిపోతుంది, మట్టిలో ఇలా కుచ్చేస్తే సరిపోతుంది. అది మంచిగా చిగురు వచ్చేసి ఇలా అవుతుంది అనమాట. అందుకే తర్వాత అలా వచ్చేసింది కదా, తర్వాత దీన్ని మనము కట్ చేసుకునేటప్పుడు ఇదిగోండి ఇలా టిప్స్ టిప్స్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మంచిగా ఇంత పచ్చగా ఉంది కదా, ఇలా కట్ చేసుకుంటే మంచిగా వస్తుందన్నమాట. మనం ఆకులు ఆకులు కట్ చేయొద్దు, ఇలా కొమ్మలు కొమ్మలు కట్ చేసుకోవాలి. తర్వాత వీటి యొక్క కొమ్మలు ఉన్నాయి కదా, వీటిని పాడేయకుండా వీటిని మళ్ళీ ఏదో ప్లేస్లో పెట్టామనుకుని మంచిగా వస్తాయి.